కూటమి ప్రభుత్వం అదే నారా చంద్రబాబు నాయుడు గారికి చాలా డ్యామేజ్ అంటే చాలా డ్యామేజ్. టీడీపీ పార్టీకి కానీ ఘోర అవమానం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా ఏదైతే ఈ 2024 టీడీపీ కూటమి ప్రభుత్వం గెలిచిన కానించి ఎన్నో అరాచకాలు జరిగాయి. వైసీపీ కార్యకర్తల మీద దాడులు, వాళ్ళ ఇళ్ల మీద విధ్వంసాలు, చాలా అంటే చాలా సంఘటనలు జరిగాయి. దారుణాతి దారుణంగా మర్డర్లే చేశారనే చెప్పుకోవచ్చు. పైపెచ్చు ఇప్పటికీ అవి కొనసాగుతున్నాయి. కానీ నారా చంద్రబాబు నాయుడు గారికి, టీడీపీ పార్టీకి ఘోర అవమానం, పెద్ద డ్యామేజ్ కానీ ఇది. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు ఎవరు దీన్ని స్వాగతించరు. దీన్ని మొత్తం వ్యతిరేకతే తప్ప ఇంక మరొకటి లేనే లేదు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ, సీనియర్ వ్యక్తి, ప్రజలకి ఏదో మేలు చేస్తారని కూటమి ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న సంఘటనలు చూస్తే దారుణాతి దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఒకటా రెండా అని కాదు, మామూలుగా కాదు, విపరీతంగా. ఒక పక్క విజయవాడ వరద బాధితులు అల్లాడిపోతున్నారు. వరద బాధితులను ఆదుకుండేది పోగొట్టి ఇలా కక్ష సాధింపులు ఎంతవరకు కరెక్ట్? మొన్న నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు. సరే, ఏదో గతంలో ఏదో నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి కేసులో అరెస్ట్ చేశారంటే ఓకే, వైసీపీ నాయకులను అరెస్ట్ చేశారు, పక్కకు పెట్టండి. అలానే కొనసాగుతుంటే ఎంతవరకు కరెక్టు? పక్కన రాష్ట్రం అభివృద్ధి బాటలో తీసుకుపోవాలి, అదేవిధంగా రాజధానిని సృష్టించాలి. రాజధాని ఆల్రెడీ మునిగిపోయింది, రాజధాని లేదు. అదేవిధంగా సూపర్ 6 హామీలు ఇచ్చాము, అవి నెరవేర్చాలా, అవి పక్కకు పెట్టారు. అవి కాకుండా పైపెచ్చి ఇప్పుడు విజయవాడ వరద బాధితులను ఆదుకోవాలా. ఆ ఆదుకునేది పోగొట్టి ఏదైతే ఈరోజు పల్నాడు జిల్లాలో మళ్ళీ మొదలు పెట్టారనే చెప్పచ్చు. పల్నాడు జిల్లాలో ఏదైతే పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు గారి కార్యకర్తల మీద, వాళ్ళ వెహికల్స్ మీద ఏదైతే టీడీపీ కార్యకర్తలు, టీడీపీ సంబంధించిన నాయకులు వాళ్ళ వెహికల్ని దారుణాతి దారుణంగా దాడికి ఎగబడ్డారు. ఆయన మీద దాడికి ఎగబడ్డారు, వెహికల్స్ని అయితే ధ్వంసం చేశారు. అదేవిధంగా పోలీసుల సమక్షంలోనే పోలీసులు కానీ పాపం అడ్డుకుంటున్నారు, పట్టుకుంటున్నారు. కానీ అయినా కానీ పోలీసులను తప్పించుకొని పాపం వెహికల్ పోతుంటే వెహికల్ అమ్మటి పరిగెత్తించి పరిగెత్తించి కొట్టడము ఎంతవరకు కరెక్ట్? ఇంకొకటి ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ చెప్పారు, ఇలాంటి సంస్కృతి కరెక్ట్ కానే కాదు, ఇది మీరు మొదలు పెడుతున్నారు, ఇలాంటి ఇది మొదలు పెడితే ఎవరు ఆపడం ఎవరి వల్ల తరం కాదు. రేపు మా ప్రభుత్వం వచ్చిందంటే నేను ఏం చేయలేను, నేను కానీ చూస్తూ ఉండాల్సిన సమయం వచ్చింది అంతే తప్ప ఏం చేయలేము. ఇలాంటి వాటిని కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వానికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి సీఎం గారికి, హోంశాఖ డిపార్ట్మెంట్కి ఉంటుందని గతంలో కానీ చెప్పారు. అయినా కానీ అదేవిధంగా మళ్ళీ కొనసాగించడం ఎంతవరకు కరెక్ట్? ఒక పక్క వరద బాధితులు ఉన్నారు పాపం, వాళ్ళని సహాయం, వాళ్ళ ఆపదలో ఉన్నారు, వాళ్ళని ఆదుకునేది బాగొట్టి. అదేవిధంగా సూపర్ 6 హామీలు ఉన్నారు, ఒకటి అమలు చేయలేదు. అదేవిధంగా పెద్ద సమస్య, అతి పెద్ద సమస్య ఏంటంటే అమరావతి రాజధాని. అమరావతి రాజధాని ఇప్పటిదాకా అమరావతి రాజధాని అని కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో 1,00,000 కోట్లు బడ్జెట్ తీసుకొచ్చి అమరావతిని అభివృద్ధి చేయాలని ఎన్నెన్నో సృష్టించారు. అదేవిధంగా ఆడ పిచ్చి చెట్లను కొట్టేయడానికి కానీ, రాజధానిలో చిల్ల చెట్లు కొట్టేయడానికి ఎన్నో 38,000 కోట్లు ఎంతో ఖర్చు పెట్టారు. అవన్నీ నీటి పాలు అయిపోయింది. ఎందుకంటే మన పడ్డ వరద దెబ్బకి మొత్తం అమరావతి, మొత్తం మంగళగిరి అయితే బుడమేరు వాగు తెగడం వల్ల ఎన్ని నీరు వచ్చి పడిపోయినాయి. ఇప్పుడు అమరావతి కరెక్ట్ కాదు ఆ ఏరియాలో అని చాలా అంటే చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. అక్కడ అలా నీరు వస్తుంది, చిన్నదానికి చిన్నపాటి దానికే ఎంత నీరు వస్తుంది, ఇక్కడ అమరావతి కరెక్టే కాదు అని చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఇన్ని సమస్యలు పెట్టుకొని రాష్ట్రంలో మళ్ళీ పైపెచ్చు కక్ష సాధింపులు చేపడము, వైసీపీ నాయకుల మీద దాడి చేయడము, ఇది ఎంతవరకు కరెక్ట్? ఇలా జరుగుతుంటే రాష్ట్రంలోకి పెట్టుబడులు పెట్టడానికి, కొత్త కొత్త కంపెనీలు రావడానికి ఎవరు రాలేరు, ఆసక్తి చూపలేరు. ఎందుకంటే ఇలా దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఎప్పుడు రాష్ట్రంలో ఒక ప్రశాంత వాతావరణమే లేదు, ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉన్నాయి అని రాష్ట్రానికి చెడ్డ పేరే తప్ప మరొకటి ఏముంది? రాష్ట్ర ప్రజలు అనుకుందేంది, బాబు గారు వస్తే మాకు సూపర్ 6 హామీలు ఇస్తారు, మా మంచిగా పరిపాలిస్తారా అని కోరుకున్నారు. కానీ బాబు గారు కూటమి ప్రభుత్వం చేసేది మొత్తం అరాచకం సృష్టిస్తున్నారు. కానీ ఇంకేమైనా ఉందా ఈడ? అవునా కాదా? మొత్తం అరాచకం సృష్టిస్తున్నారు తప్ప మరొకటి లేనే లేదు. ఎందుకంటే నిన్న పల్నాడు జిల్లాలో ఇప్పుడే గతంలో కానీ చాలా అంటే చాలా అరాచకాలు జరిగాయి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన కానించి తీవ్ర స్థాయిలోనే ఎక్కువ అయ్యాయి. గతంలో ఇవన్నీ 2019 నుంచి 2024 దాకా తగ్గుముఖం పడతా వచ్చిన ఏదైతే ఘర్షణలు కానీ, గొడవలు కానీ, హత్య రాజకీయాలు కానీ ఇవన్నీ ఉండకూడదు, ప్రశాంతమైన వాతావరణం ఉండాలా, రాజకీయాల్లోకి కొత్త తరం యువతరం రావాలా అనే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సూచించారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి మొత్తం పూర్తి వ్యతిరేకంగా ఏదైతే ఎలక్షన్స్ కౌంటింగ్ రోజు కానించి కౌంటింగ్ గెలిసిద్దిగా ప్రకటించక ముందు నుంచే స్టార్ట్ చేశారు దాడులు. ఒకటా రెండా అని కాదు, చెప్పుకుంటూ పోతే మంగళగిరి నుంచి స్టార్ట్ చేస్తే ఇటు కర్నూలు, అనంతపురం అన్ని చోట్ల ప్రతి చోట వాళ్ళ వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేయడం, వాళ్ళ ఆస్తులు విధ్వంసం చేయడం, పూర్తి స్థాయిలో ధ్వంసం చేయడం, ఇలా చాలాసార్లు అంటే చాలా సార్లు చూసాము. కానీ దాన్ని అరికట్టే చర్యలు కానీ ప్రభుత్వం కానీ ఖండించడం కానీ, ఇలాంటి సంఘటనలు ఎవరైనా వైసీపీ కార్యకర్తల మీద కానీ వైసీపీ నాయకుల మీద కానీ దాడులు కానీ చేస్తే ఇది అని ఒక్కరూ చేసింది లేదు. పైపెచ్చు ఇంకో విషయం ఏంటంటే అందరూ కోరుకుండేది కానీ ఎవరైతే గతంలో వైసీపీ కార్యకర్తలు గాని, వైసీపీ నాయకులు గాని తప్పు చేసుంటే చట్టపరంగా పోండి, చట్టపరంగా చర్యలు తీసుకోండి అని అందరూ కోరుకుంటారు. అలా కాకుండా టీడీపీ కార్యకర్తలే, టీడీపీ నాయకులే దౌర్జన్యంగా కర్రలు తీసుకొని దాడులు చేసి వెహికల్ అమ్మట తరిమి తరిమి కొట్టి వాళ్ళని వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం ఎంతవరకు కరెక్టు? అది పవన్ కళ్యాణ్ గారు అంటారు కదా! పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రబాబు నాయుడే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే నాయకుడే నా చంద్రబాబు నాయుడు గారు. ఆయన తప్ప ఇంకెవరు తీసుకురాలేరని పవన్ కళ్యాణ్ అంటారు కదా! మరి ఏది? ఇలాంటి అరాచకాలకా నారా చంద్రబాబు నాయుడు గారు కరెక్టు? ఇలాంటి అరాచకాలకా నా కూటమి ప్రభుత్వం ముందుండేది? ఏ రోజు ఇలాంటివి జరుగుతుంటే ఏ రోజైనా ఖండించారా? ఇలాంటి సంస్కృతి ఎవరు స్వాగతించరసలు. ఇవి కరెక్ట్ కానే కాదు. చూస్తున్న వీడియోలు చూస్తున్నాం కదండీ! ఈరోజు జరిగిన పెదగురుపాడులో జరిగిన దారుణమైన సంఘటన. అసలు పోలీసులు అడ్డుకుంటున్నా గానీ కర్రలు పట్టుకొని ఆ వెహికల్‌ని అద్దాలన్నీ పగలగొట్టి పాపం వెహికల్ ఎళ్తున్నా గానీ దాని మీద పరుగో పరుగో దాని మీద పరుగులెత్తి పరుగు పెట్టిచ్చి కొట్టడం ఎంతవరకు కరెక్ట్? ఈరోజు వరద బాధితులకు సాయం చేయండి మీకు చేతైతే. అలాంటి దాడులకు కాదు. వరద బాధితులు ఈరోజు ఏ స్థాయిలో నష్టపోయారంటే ఒక్కొక్కరు పాపము ఒక్కొక్కరు వాళ్ళ ఆస్తులు రూ. 1,00,000 నుంచి 3,00,000 రూపాయల ఆస్తి నష్టమైంది ఒక్కొక్కరికి, ఒక్కొక్క ఇంటికి. ఏదైతే ఫర్నిచరే కావచ్చు, ఫ్రిడ్జ్‌లే కావచ్చు, టీవీలే కావచ్చు, వాళ్ళ సామాగ్రే కావచ్చు, మొత్తం నీటపాలైపోయినాయి. వాళ్ళకి సాయం చేయండి చేతైతే. వాళ్ళని ఆదుకోండి చేతైతే. అంతేగాని ఇలాంటి దాడులు, ఇలాంటి కక్ష సాధింపులు ఇలాంటివి కరెక్ట్ కానే కాదు. ఎప్పుడు ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దాడులు, విధ్వంసాలే ఎక్కువ కనపడుతున్నాయే తప్ప, అభివృద్ధిలో భాగంగా ముందుకు దూసుకెళ్తున్నాము, అదేవిధంగా సూపర్ 6 హామీలు చేస్తున్నాము అనే విధంగా ఏ రోజంటే ఏ రోజు కనపడింది లేదు. ఏ కాడికి దాడులు, విధ్వంసాలు సృష్టిస్తున్నారే తప్ప మరొకటి లేనే లేదు. కూటమి ప్రభుత్వానికి పెద్ద డ్యామేజ్ అంటే పెద్ద డ్యామేజ్ అనే చెప్పుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ ఘోర అవమానం. ఎందుకంటే 40 ఇయర్స్ ఇండస్ట్రీ విజనరీ అని చెప్పుకుంటే బాబు గారు ఇలాంటి దాడులు ఖండించకపోవడం చాలా అవమానమనే చెప్పుకోవచ్చు.